చాలా మంది కడుపులో గ్యాస్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కడుపులోని గ్యాస్ అనేక విధాలుగా చికాకు పెడుతుంది. అలాంటి వారికి పచ్చి వెల్లుల్లి దివ్యౌషధంగా పనిచేస్తుంది. పచ్చి వెల్లుల్లిని తీసుకోవటం వల్ల గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ అనే పదార్థం ఎన్నో రోగాల ముప్పు నుంచి రక్షిస్తుంది. వెల్లుల్లిలో ఫాస్ఫరస్, జింక్, పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయాన్నే వీటిని నమలడం అలవాటు చేసుకుంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మంచి జీర్ణ వ్యవస్థకు పచ్చి వెల్లుల్లి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. పచ్చి వెల్లుల్లిని తినటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది గ్యాస్, ఉబ్బరం, జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం పొందటం ద్వారా పేగుల కదలికల్ని సులభతరం చేస్తుంది. వెల్లుల్లిలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి కడుపులోని చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. పచ్చి వెల్లుల్లిలో vitamin C, vitamin B6, selenium, manganese అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా రోగనిరోధక వ్యవస్థను బలంగా మారుస్తాయి. వెల్లుల్లి రెబ్బను ప్రతిరోజు తీసుకోవటం వల్ల జలుబు బారిన పడటం తగ్గుతుంది. ప్రతిరోజు వెల్లుల్లి తినేవారు అతి తక్కువగా ఔషధాలు తీసుకుంటున్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. వారికి 63% వరకు జలుబు, ఫ్లూ వంటి రోగాలు వచ్చే ఛాన్స్ తగ్గినట్లు గుర్తించారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.